ఇక్కడ కూడా కండువాలు అవసరం నేను అవసరం నాకెందుకు కండువా ఫ్రెండ్
సార్.
మేడం బాగున్నారా?
ఆ,
తెలుసునా?
ఆ.
ఒకసారి మీటింగ్ పెట్టాలి. పీపుల్ ఎట్లా బలోపేతం చేయాలి, ఏం యాక్టివిటీ చేస్తే బాగుంటుంది
చైతన్య గారు.
ఒకసారి కూర్చున్నాం. కూర్చుని ఏం చేస్తాం, ఎలా పోతున్నాం. Thank you. మీరు వెళ్ళిపోతారు మేడం, మీరందరూ వచ్చేసండి బయటికి. మేడం బాగున్నా?
ఆ, నమస్కారం సార్. ఆ, నమస్కారం సార్.
మన గణేష్ బాగున్నా? నమస్కారం. ఏం పేరు ఏంటన్నా?
ఆ, ఎం నాగార్జున సార్ నా పేరు. పదహారో వార్డులో చేస్తున్నాను సార్ నేను.
పదహారు వాడలేస్తా
పదహారో వార్డులో చేస్తున్నాను. పారిశుద్ధ కార్మికుడిగా పదిహేను ఏళ్ళుగా చేస్తున్నాను సార్ నేను.
పదిహేను ఏళ్ళుగా చేస్తున్నా. ఎంతమంది పిల్లలు ఏం చదువుతున్నారు?
ఆ, నాకు అమ్మాయి అబ్బాయి అండి. నాకు టెన్త్ క్లాస్ అమ్మాయి అండి.
పెద్ద పాప, పెద్ద పిల్ల టెన్త్ క్లాస్కి వచ్చేసారా?
ఆ, పెద్ద పిల్ల సార్. అవును సార్. నైన్త్ క్లాస్ అబ్బాయి అండి. నైన్త్ క్లాస్ అబ్బాయి మన మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు సార్.
ఆహా, మున్సిపల్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నారా?
అవును సార్.
ఆహా.
ఎడ్యుకేషన్ బాగుందండి.
ఇప్పుడు చాలా పనులు చేయాలి, దాన్ని సెట్ చేయాలి ఇంకా. ఇంకా దాన్ని సెట్ చేస్తాలే, ఈ సంవత్సరం అయిపోతుంది.
అవును సార్. ఆ, ఆ, బాగా చదువుతున్నారండి.
నైస్ నైస్.
అవును, ఎడ్యుకేషన్ బాగుందానా అని చెబుతున్నారు. మధ్యాహ్నం భోజన పథకం కూడా బాగుందా నాన్న, అందరి పిల్లలు ఇక్కడే తింటున్నారు, మేము కూడా తింటున్నాం అన్నారు.
కానీ ఆకలి తీరుస్తున్నాం కానీ పౌష్టికాహారం ఇస్తున్నాం అని నేను అనుకోవట్లే, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి
ఆ, ఉంది. అయితే పిల్లలు మాత్రం ఇష్టపరంగా తింటున్నారండి.
అంటున్నారా?
చెబుతున్నారు నాన్న మేము కాదు మా తోటి పిల్లలు కూడా చాలామంది తింటున్నారు.
కొంచెం మెనూ కూడా కొంత మార్చినాం ఈసారి, లోకల్గా అర్థమైనట్టు.
ఆ, ఆ, బాగుంది అంటున్నారు సార్. మాకు బాగుంది, మాకు
మంచి పని. అప్పుడు చాలా ఇంప్రూవ్ చేశారు మీరు అందరూ బాగా కష్టపడి.
ఇంప్రూవ్ అయిందండి.
ఇప్పుడు చాలా రాత్రుల మీ అందరూ పడుకునే టైంకి మీరు బయటకు వస్తున్నారు, టకటకటగా శుభ్రం చేస్తున్నారు, చాలా శుభ్రం ఉంది.
ఆ, ఆ, రోడ్లన్నీ ఊడ్చేసి శుభ్రం చేసేసి డోర్ టు డోర్ ఉదయాన్నే డోర్ టు డోర్ అవుతుంది. ఉదయం మార్నింగే five thirty to ten thirty morning door to door అయిపోతుంది. మధ్యాహ్నం వచ్చేసరికి డ్రైన్లు క్లీన్ చేస్తాం సార్. డ్రైన్ క్లీన్ చేసేసి ఎమ్మెన్యే వెహికల్ పెడుతున్నారు ట్రాక్టర్ మా కమిషనర్ గారు. ఎమ్మెన్యే దాని షిల్లు కూడా ఎమ్మెన్యే వెళ్ళిపోతుంది. ఇంకా
కానీ డ్రైన్లో ఇంకా ప్రజలు కూడా చెత్తేస్తున్నారు బాగా,
ఆ, కొద్దిగా మరి ప్రజల్లో మార్పు రావాలండి.
రావాలి కదా.
ప్రజల్లో మార్పు రావాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే రోడ్ల మీద కాలువల్లో పొట్లాలు కట్టి విసిరేస్తున్నారు సార్. మేము చెబుతున్నాం అమ్మ టేవాకండి అమ్మ, మా మున్సిపల్ వాహనం వచ్చింది, వచ్చినప్పుడు చెత్త బండి చెత్త ఇవ్వండి, మీరు రోడ్ల మీద వేయకూడదమ్మా.
ఇంట్లో చెత్త తీసుకెళ్ళి రోడ్డు పైన వేస్తున్నారంట.
వేస్తున్నారు సారు రోడ్ల మీద, కా డ్రైన్లో. డాబా మీద ఉంటారు మూడో స్టేర్లు దిగలేక పైనుంచి కవర్ ఇట్టి విసిరేస్తున్నారు డ్రైన్లో.
కానీ ముందర మార్పు రావాల్సింది ప్రజల్లో, ఆ మార్పు అనేది తీసుకురావాలి.
శుభ్రంగా ఉంది. ఆ ప్రజల్లో మార్పు రావాలి సార్. కొద్దిగా మార్పు వచ్చింది, మీరు ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది. మేము die door to door daily వెళ్తున్నాము. ఇంకా కొద్దిగా మార్పు రావాలి. ఆ మార్పు పూర్తి స్థాయిలో వచ్చిందండి.
నో, ఈ నెల అదే కార్యక్రమం పెట్టుకున్నాం. అందుకే బాబు గారు మూడో సాటర్డే కంపల్సరీ స్వచ్ఛాంధ్ర కోసం పెట్టమని చెప్పారు మమ్మల్ని అందరినీ.
బాబు గారు సార్.
అందుకే అందరు రోడ్ ఎక్కంటారా, మీరు మీరు పని చేయండి, ప్రజలు మార్పు తీసుకురావాలండి. మంగళగిరిని ఒక ఆదర్శ కార్పొరేషన్గా తీర్చిదిద్దామని. భారతదేశంలో శుభ్రంలో ఎక్కడ ఏరియా నెంబర్ వన్ అంటే మంగళగిరి అవ్వాలని నా తాపత్రయం.
మంగళగిరి
అందుకే ఇవన్నీ కూడా తెప్పించాం మొన్న. ఈ బిన్లు గిన్నెలు మన లేవు కదా కార్పొరేషన్ అన్ని మొన్న దాదాపు కోటిన్నర రెండు కోట్ల అన్ని తెప్పించా కంపెనీలతో మాట్లాడేసి అది చేసి చేసాం.
లేవు సార్, అప్పుడు అంతకుముందు లేవండి సార్.
ఇంకా చాలా పనులు చేయాలి.
అలాగే సార్.
ఎన్ని రోజులు పనికి వస్తుంది?
వన్ మంత్ వస్తాయి సార్ ఇవి, ఒక నెల వస్తాయి సార్ ఇవి.
నెల వస్తుందా? ఇస్తున్నారా?
ఇస్తున్నారండి.
రోజు వాడుతున్నారా?
రోజు మాస్క్ గ్లోవ్జు వేసుకుని పని చేస్తామండి మేము. రోడ్లు ఊడుతాం కానీ డ్రైన్ టు డ్రైన్ చేయటం కానీ.
అంటే నెల వస్తుందా? ఇది క్వాలిటీ బాగానే ఉంటుందా?
బాగుంది సార్.
ఇద్దరు పిల్లలు మీకు?
అవునా అవును సార్. అమ్మాయి అబ్బాయి అండి. అమ్మాయి టెన్త్ క్లాస్ అండి.
అమ్మాయి పెద్దదా?
అమ్మాయి పెద్ద అండి, అబ్బాయి చిన్నోడండి.
వాడే క్లాసు?
నైన్త్ క్లాస్ సార్ అబ్బాయి.
చిన్నోడు అంటే ఒక సంవత్సరం
ఒక సంవత్సరంన్నర తేడా సార్.
టైంకి మీరు లేచి బయటకు వస్తున్నారు. అబ్బా, పారిశుద్ధ కార్మికులు కొంచెం శుభ్రమైంది మంగళగిరి చూస్తున్నా, వాళ్ళు శుభ్రం చేశారు అందరు కలిసి.
అవును సార్, అవునండి.
ప్రజలు కూడా బాధ్యత పెడదామా? ప్రతి వారాన్ని నెలకు ఒక రోజు ఒక పూట
పెట్టాలి సార్, ప్రజలు కూడా స్వచ్ఛ భారత్ పెట్టాలి సార్ ప్రజలతో కూడా.
మధ్యాహ్నం. మరి ఇప్పుడు ఎండలు గట్టిగానే కదా చాలా
ఉండే సార్. ఉదయం పూట ఒక పూట ప్రజలతో కూడా మనం స్వచ్ఛ భారత్ చేపిస్తే మన పరిసరాలు మన పరిశుభ్రంగా ఉంటాయి సార్.
ఉదయం పూట అంటే దీన్ని వెనకాల వెళ్ళే కష్టం కూడా తెలుస్తుందేమో. అప్పుడు ఎవరు రోడ్ల పైన ఎవరు చెత్త
పారిశుద్ధ అయ్యారు సార్. అవును, పారిశుద్ధ పారిశుద్ధ కార్మికుడు ఇంత కష్టపడుతున్నారా?
ఎదుర్కొ పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొన్న కష్టాలు ఏంటని తెలుసుకుని రోడ్డు పైన ఎవడేవాడు
అవును, రోడ్డు మీద ట్రైన్లు ఎవరు వేయరు సార్ అసలుకి. పెట్టండి సార్.
అంటే డ్రైన్లో చెత్త వేస్తే తీసాక ఎంత కష్టం అర్థమవుతుంది కదా మనకి.
అవును సార్.
ఇప్పుడు మనకు కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సరిపోతుందా?
బాగానే ఉందండి. ఆటోలు ఉన్నాయి, ట్రాక్టర్స్ ఉన్నాయి సార్, పనిముట్లు ఉన్నాయి, బిన్స్ కానీ అన్నీ ఉన్నాయి సార్.
అదే మనం అన్ని తెప్పించాము.
మాకు మాస్క్ గ్లోవ్స్ మాస్క్ గ్లోవ్జులు అన్నీ ఉన్నాయి సార్.
ఇంకేం చేయాలి మనం?
కాలపార్లు బంతులు అన్నీ ఉన్నాయి సార్.
సో ప్రజల్లో మార్పు అంటే ప్రజల్లో ప్రజల్లో చైతన్యం రావాలి.
ప్రజల్లో మార్పు రావాలి సార్ ప్రస్తుతానికి. చైతన్యం రావాలి సార్. ఎక్విప్మెంట్ మా పరంగా మాత్రం అన్నీ బాగానే ఉన్నాయండి. పనిముట్లు అన్నీ బాగానే ఉన్నాయి.
ప్రజల్లో చైతన్యం వచ్చి సరిపోయేది సార్. పెట్టకూడదు.
నేను అనుకునేది ఏంటంటే కెమెరాలు పెట్టేసి ఎవరన్నా రోడ్డు పైన చెత్త వేస్తే పెనాల్టీ వేస్తే ఎలా ఉంటుంది వాళ్ళకి?
పెనాల్టీ అయితే రెండోసారి ఏది సార్ అట్ట అట్ట చేస్తే అమ్మో పెనాల్టీ వేస్తున్నారు వెయ్యి రూపాయలు, మేము రోడ్ల మీద చెత్త
ఏరా వెయ్యి రూపాయలు వేద్దాం ఫిక్స్ అయిపోయా?
రోడ్ల మీద చెత్త
మీరు ఫిక్స్ చేశారు వెయ్యి రూపాయలు అని.
రోడ్ల మీద చెత్త వేయకూడదు అని వేయరు సార్ వాళ్ళు. అమ్మో ఇక్కడ మార్పు రావాలి ప్రజల్లో.
రోడ్డు పైన ఇక్కడికి వచ్చేస్తారు కదా,
అవును అవును. వాటర్ ముందు టీ తాగుతారు సార్, టీ కప్పు కూడా రోడ్డు మీద వేసేస్తారు.
అది రోడ్డు పైన లేవనుకుంటా
బిన్స్ ఎక్కువ మన రోడ్ల మీద
చేస్తే ప్రజలు.
బిన్స్లో వేస్తారు. ఇప్పుడు మా ఇప్పుడు మేము చెత్త బండికి వచ్చినప్పుడు ఒకళ్ళు ఇవ్వరు సార్, ఉండి లేక ఇంట్లో ఊర్లకి వెళ్ళి వాళ్ళు వాళ్ళు నైట్ వచ్చేసి ఆ బిన్స్లో వేసి వెళ్ళిపోతారు. ఇంకా
సో మీరు తీసుకునే దానికి సులభంగా ఉండదు.
బిన్స్లో వేస్తే మేము మార్నింగ్ వచ్చినప్పుడు తీసుకెళ్తాక బాగుంటుంది మాకు.
ఇది ఉంది కదా, ఇదే అవసరమా?
చేట అవసరం సార్.
అందుకోసం
పోదాం సార్.
మనలో మార్పు రావాలి,
ప్రజల్లో చైతన్యం రావాలి సార్.
చైతన్యం రావాలి, మార్పు రావాలి.
అవును, మార్పు రావాలి సార్.
ఎక్కువ పార్కులు ఇంకేం చేస్తే బాగుంటుంది?
ఎకో పార్కు పిల్లలకి సండే వచ్చి పిల్లలు ఫుల్ అయిపోతారండి ఇక్కడ. ఫుల్ అయిపోయి బాగా ఎంజాయ్ చేసి వెళ్తారు సార్. ఇంకా
ఇదంతా ఇప్పుడు ఎక్కడ వేస్తున్నారు?
డస్ట్బిన్
ఇక్కడ ఇది వేస్తారా?
బిన్లు వేస్తామండి ఇది సార్.
సండే ఫుల్ అయిపోతుంది బాగా.
ఆ సండే అటంతా ఫుల్ అయిపోయింది అన్నట్టు.
ఇంకా పెట్ట పెట్టాలా?
వ్యాయామశాల ఉండేది. ఉదయాన్నే అయితే రన్నింగ్ చేసేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు వచ్చి ఇక్కడే.
అవును,
మన ఈ మధ్య మీరు ఫ్రీగా చేశారు,
అదే వారం అయింది అనుకుంటా, వారం కూడా అయినట్లేదు, మొన్నే చేసాము.
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారండి. లోకేష్ గారు ఇట్లా చేశారు ఫ్రీ ఎంట్రీ.
కానీ ఇంకా చేయాలే అంటే అనుకునేది కొండలు కూడా ఎక్కేదానికి మంచి మార్గాలు ఎత్తుతాయి. ఏంటన్నా
ఏముంది సార్, అంతా బాగానే ఉందండి. మీరు చేసిన మంచి పనులు ప్రజలు బాగా చెబుతున్నారండి మాకు. వెళ్ళినప్పుడల్లా డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు.
ఇంకా చేయాలి, ఇంకా స్పీడప్ చేయాలి. ఇప్పుడు నేను అనుకునేది మంగళగిరిలో భూగర్భ డ్రైనేజు, భూగర్భ నీరు ఇదంతా కానీ ఇచ్చేస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి.
అవును, దోమలు అవును ఉండవు,
మీకు కూడా సులభం అవుతుంది, దోమలు ఉండవు. రెండోది కాలువలో ఎవడు చెత్త వేయడు, అదే అడ్వాంటేజ్ అవుతుంది మనకి.
చెత్తేరు. అవును, ఆటోమేటిక్గా వెళ్ళిపోతే మాకు కూడా పని భారం తగ్గిద్ది, బాగుండిద్ది. అండర్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే.
అవును, అది చేద్దాం.
అవును సార్, భూగర్భ డ్రైనేజ్ బాగానే ఉంది సార్. ఇది చెయ్యాలి మీరు.
చేస్తా, పిల్లలు బాగా చదువు చేయించాలి కదా.
గుడ్ గుడ్ అన్న.
పిల్లలు మాత్రం బాగా చదువుకుంటున్నారండి.
బాగా చదవాలి, ఒకరొకరికి మారాలి, వాళ్ళు తయారయ్యే లోపల మంగళగిరి రూపురేఖలు మారిపోవాలి.
బాగా చదువుకుంటున్నారు, మారాలి.
ఇంకా మళ్ళీ ఎవరు గుర్తుపడే విధంగా ఉండకూడదు. అంటే పారిశుద్ధ పారిశుద్ధ్యంలో నంబర్ వన్గా నిలబడాలి మంగళగిరి.
ప్రజల్లో బాగా నమ్మకం ఉందండి.
అది నా ఆలోచన.
నిలబడిద్ది సార్, అది నిలబడిద్ది,
అది చేయగలిగితే ఇంకా చాలు, మిగతా అంతా అయిపోతుంది.
నిలబడిద్ది అండి.
ఏమ్మా ఏం మార్పులు చేయాలి చెప్పండి ఇక్కడ? ఇంకేం చేస్తే బాగుంటుంది ఎకో పార్క్ అంటే ఎక్కువ మంది వచ్చేదానికి, మీకు ఉండేదానికి ఒక టూ త్రీ అవర్స్ విలాసంగా ఉండేదానికి ఏం చేస్తే బాగుంటుంది?
సార్ ప్రస్తుతానికైతే సార్ ఏదన్నా అంటే ఫుడ్ కానీ, అంటే టీ, కాఫీ లాంటివి, డ్రింక్స్, మార్నింగ్స్లో ఏదైనా డ్రింక్స్, అందరూ జిమ్ ఎక్సర్సైజెస్ చేస్తారు కదా సార్.
మార్నింగ్స్లో అక్కడ
అంటే అక్కడ చిన్న వెండింగ్ ఏరియా పెట్టేసి తీసేయాలి.
అవును సార్. అంటే మార్నింగ్ ఎనర్జీ డ్రింక్స్ కానీ ఇలాంటివి తాగుతూ ఉంటారు కదా, అలాంటివి ఏదన్నా అరేంజ్ చేసిస్తే బాగుంటుందని అనుకుంటున్నాను సార్.
ఓకే, అదొకటి. ఇంకేం చేయొచ్చమ్మా? ఓయ్, నేను ఎవరు అడగలేదు ఇక్కడ, నీ
అంతే సార్.
చాలా బాగుంది
అభిప్రాయం ఎవరికి అవసరం లే, నా పని పొరుగుతున్నావు.
నేను ఒక ప్రతి వీక్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరం నుంచి వస్తాను సార్ ఈ పార్క్ ఎస్పెషల్లీ.
మీది ఎవరమ్మా?
సార్.
నాకు ఇది తిరుపతి సార్.
మా తిరుపతి పర్పస్గా ఇక్కడ ప్రసాదం పాడులో ఉంటున్నాం.
తిరుపతా? ఎక్కడుందో?
ఏజీ ఆఫీస్లో వర్క్ చేస్తారు సార్ ఆయన.
అమ్మా ఓ ఏజీ గారు
ఏజీ ఆఫీస్లో వర్క్ చేస్తారు.
ఏజీ ఆఫీస్లో.
వస్తున్నారు. Nice nice nice. పెద్ద పోస్టర్ పెడదాం అనుకున్నా. తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే. ఆయన తాడిపత్రి మున్సిపాలిటీని నెంబర్ వన్ చేశాడు పారిశుద్ధ పారిశుద్ధ్యంలో. ఆయన పెద్ద పోస్టర్ ఉంటుంది, ఎవడన్నా చెత్త రోడ్డు పైన వేస్తే కర్ర తీసుకుని వచ్చి కొడతానని ఉంటుంది. అలాంటిది పెడదామంటావా?
<laughs>
అంత బాగా అంటే ఒక ప్యాషన్తో కమిట్మెంట్తో బాగా చేశాడు ఆయన. అట్లా చేద్దాం, మనం కూడా చేసి చేద్దాం.
చేద్దాం సార్.
Thank you అన్న.
అవిద్ది కొన్ని రోజుల్లోనే మొత్తం శుభ్రంగా అయిపోద్ది సార్.
దా, ఇది మంగళగిరి షాల్ మీకోసం. బాగా కష్టపడుతున్నారు ప్రజల కోసం, సన్మానం చేసేదానికి అన్న.
నమస్తే సార్.
దా దా ఫోటో కదా బట్టలా, దా ఇదిగోండి బట్టలు. Thank you అన్న. అంటే నాతో Touch sweet box, sugar factory కాదు కదా ఇంకా.
Thank you sir. లేదు లేదు సార్, బీపీ షుగర్లు ఏం లేవు, పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను సార్.
మంచి పని చేయండి. ఏం లేవు, ప్రశాంత్ ఆరోగ్యం.
ఇంకా
అంటే పిల్లలు మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, దాని అర్థం.
పిల్లలు బాగా, మా ఆవిడ కూడా మంచి వైఫ్ అండి, బాగా చూసుకునిద్ది, బాగా చేసి.
ఇంటి పనులు చూసుకుంటున్నా, టైలరింగా?
టైలరింగ్ టైలరింగ్ మన మన వాళ్ళు మెప్మాలో రెండు వేల పద్నాలుగు మెప్మాలో నేర్పించారు, ట్రైనింగ్ ఇచ్చారు, machine కూడా మన వాళ్ళు ఇచ్చారు.
Very good very good. Door to door program పెడుతున్నాము ఈ ఈ రోజు నుంచి మొదలు పెడతాము.
సార్
మొదలుపెట్టి డోర్ టు డోర్ వెళ్ళి ప్రజల చైతన్యం తీసుకుంటాం.
అవును సార్.
ఓకేనా?
ఓకే సార్, అలాగే sir.
ఉంటానా, వెళ్ళొస్తా. Thank you.
Okay.